చాలామంది ప్రజలు ఆలోచించే విషయం ఏంటంటే, అణుయుద్ధం అంటే ఏంటి, అసలు అణుబాంబు అంటే ఏంటి, దాని యొక్క శక్తి ఎలా ఉంటుంది అని. చాలామందికి అణుబాంబు మీద అవగాహన లేదు. మనకి ప్రపంచంలో దాదాపు ప్రతి దేశం అణు సామర్థ్యం ఉన్న దేశమే. ముఖ్యంగా మనకి ఎక్కువగా అణుబాంబులు ఉన్న తయారు చేసుకున్న దేశం రష్యా. వాళ్ళ దగ్గర సుమారు ఐదు వేల ఐదు వందల పైన అణుబాంబులు ఉన్నాయి. దాని తర్వాత స్థానంలో ఉండేది అమెరికా. వాళ్ళ దగ్గర కూడా సుమారు ఐదు వేల రకాల అణుబాంబులు ఉన్నాయి. మన దగ్గర కూడా సుమారు నూట ఎనభై నుంచి రెండు వందల రకాల అణుబాంబులు ఉన్నాయి. అయితే చాలామందికి అవగాహన లేని విషయం ఏంటంటే, ఏంటి what is the nuclear weapon, అణుబాంబు అంటే ఏంటి? ప్రపంచానికి అణుబాంబు గురించి కానీ దాని శక్తి గురించి, దాని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందని తెలిసింది అమెరికా ఎప్పుడైతే జపాన్లోని హిరోషిమా నాగసాకి మీద అణుదాడి చేసిందో అప్పుడే దాని శక్తి తెలిసిందనమాట. అప్పటి వరకు తయారు చేసిన వాళ్ళకి తెలియదు, దాన్ని ఉపయోగించాలి అనుకున్న వాళ్ళకు కూడా దాని శక్తి తెలియదు. ఎప్పుడైతే అమెరికా మొదటి రెండో ప్రపంచ యుద్ధంలో మొట్టమొదటిసారి జపాన్లోని నాగసాకి హిరోషిమా మీద అణుబాంబు దాడి చేసినప్పుడు దాని ప్రభావం తెలిసిందనమాట. అప్పట్లో లిటిల్ బాయ్ అనేవాళ్ళు. అమెరికా ప్రయోగించిన అణుబాంబు పేరు లిటిల్ బాయ్ అన్నమాట. అది చూస్తానికి ఒక చిన్న సైజు డబ్బా, అంటే మన మినరల్ వాటర్ డబ్బా ఎంత ఉంటుందో అంత ఉండేది. కానీ అది చేసిన ప్రమాదం, అది సృష్టించిన గాయం ఇప్పుడు కూడా మానలేదు. అంటే ఇంత అంత చిన్న అణుబాంబే అంత యొక్క గాయాన్ని కలిగించిందనమాట. ఇప్పుడు కూడా హిరోషిమా నాగసాకిలో ఎక్కడైతే అణుదాడి జరిగిందో, అణుబాంబు వేశారో అక్కడ ఒక మొక్క మొలవదు. ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఇప్పుడు కూడా రేడియేషన్ ద్వారా ఇబ్బంది పడే పిల్లలు పుడుతున్నారనమాట. అంత పవర్ ఉంటుంది అనమాట. ప్రపంచంలో అందరికంటే అతిపెద్ద అణుబాంబు, అతి భయంకరమైన అణుబాంబు రష్యా దగ్గర ఉందన్నమాట. దాన్ని సూపర్ న్యూక్లియర్ వెపన్ అంటారు, సూపర్ న్యూక్లియర్ బాంబ్ అనమాట. అందులో దాన్ని తయారు చేసే క్రమంలో రష్యా హండ్రెడ్ పర్సెంట్ యురేనియాన్ని, యురేనియం యొక్క ఐసోటోప్స్ని ఉపయోగించడం జరిగిందనమాట. అందులో తయారు చేసిన తర్వాత దాన్ని టెస్ట్ చేసే ఉద్దేశంతో దానిలో అతి తక్కువ మొత్తంతో దాన్ని ప్రయోగించినప్పుడు సుమారుగా ముప్పై ఆరు కిలోమీటర్ల పరిధిలో ఉన్న ప్రాంతం మొత్తం ప్రభావితమైంది. చాలా చిన్న మొత్తంలో ప్రయోగం చేశారు. సూపర్ బాంబు నుంచి ఒక చిన్న పార్ట్ తీసుకొని ప్రయోగం చేసినప్పుడు ముప్పై ఆరు కిలోమీటర్ల రేడియస్ మొత్తం నాశనం అయిపోయింది. అదే ఆ సూపర్ బాంబు పడితే సుమారు మూడు వందల అరవై కిలోమీటర్ల పరిధిలో మొత్తం ప్రపంచ ఈ నేల మొత్తం ప్రజలు కానీ జీవాలు ఏదైతే నాశనం అయిపోయే అవకాశం ఉంది. అంత ప్రభావం చూపిద్ది అణుబాంబు. మన దగ్గర కూడా అలాంటి అణుబాంబులే ఉన్నాయి. మనం కూడా uranium isotopes two thirty four, two thirty three లాంటి అణు విస్ఫోటనాన్ని కలిగించే అణుబాంబులు కలిగి ఉన్నాం అన్నమాట. అసలు ఈ అణుబాంబు అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుంది అని చాలామందికి అవగాహన లేదు. నాకు ఉన్న అవగాహన ప్రకారం న్యూక్లియర్ బాంబుని, అణుబాంబుని యురేనియం, దానికి సంబంధించిన isotopes two thirty four, two thirty three isotopes లాంటి వాటితో తయారు చేస్తారనమాట. అణుబాంబులో రెండు రకాలు ఉన్నాయి. న్యూక్లియర్ స్ప్లిట్ ఒకటి, న్యూక్లియర్ ఫ్యూజన్ ఒకటి. అంటే అందులో ఉన్న అణుమ అణువులు పరమాణువులుగా విభజించబడి ఆ విభజించబడే క్రమములో విపరీతమైన వేడిని, విపరీతమైన శబ్దాన్ని, విపరీతమైన రేడియేషన్ని కలిగిస్తుంది అన్నమాట. అంటే బాంబు చిన్నదిగానే ఉంటుంది, అది పేలిన తర్వాత దాని నుంచి ఉద్భవించే శక్తి సుమారుగా ఒక ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల పరిధిలోనూ వైశాల్యంలో ఉన్న భూప్రపంచాన్ని మొత్తాన్ని నాశనం చేస్తుంది. అందులో ఉన్న పక్షుల్ని, జంతువుల్ని, మనుషుల్ని, చెట్లని, ఇళ్ళని మొత్తం నాశనం అయిపోతాయి. అణువు దాడి జరిగిన తర్వాత అక్కడ బూడిద తప్ప ఏమీ ఉండదు. ఇంకో విషయం ఏంటంటే అణుబా దాడి జరిగిన ప్రాంతంలోనే కాక చుట్టుపక్కల సుమారు అరవై కిలోమీటర్ల పరిధిలో రేడియేషన్ ఎఫెక్ట్ ఉంటుంది, విపరీతమైన రేడియేషన్ ఉంటుంది. ఆ రేడియేషన్ మూలాన కూడా మనుషులు చనిపోయే అవకాశం ఉంది. ఎమ్మటే చనిపోకపోయినా ఒక నెలలోపు ఆ చుట్టుపక్కల ప్రజలు కూడా చనిపోయే అవకాశం ఉంది. ఆ చుట్టుపక్కల ఇంకా ఆ వంద కిలోమీటర్ల పరిధి దాటిన తర్వాత ప్రజల మీద కూడా అది ఎంతో ప్రభావం చూపిస్తుంది. వాళ్ళకి భవిష్యత్తులో వాళ్ళకి పుట్టే పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది, ఆ చు ఆ చుట్టుపక్కల ఉన్న జంతువుల మీద ప్రభావం చూపిస్తుంది, చెట్ల మీద ప్రభావితం చూపిస్తుంది, నీటి వనరుల మీద ప్రభావితం చూపిస్తుంది. ఆ నీరు తాగటానికి పనికిరాదు. ఒకవేళ ఆ నీరు తాగితే మనకు రేడియేషన్ వచ్చి మనం చచ్చిపోతాం. ఇంత ప్రభావం చూపిస్తుంది అణుబాంబు. అణుబాంబు వెయ్య వేద్దాం, వేస్తే ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ వేసిన తర్వాత ఇంత ప్రమాదం జరుగుతుంది. ఇంకా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అణువులు స్ప్లిట్ జరగటం మూలాన ఏదైతే ఈ అణుబాంబు ఇప్పుడు వరకు తయారు చేశారో దీని తర్వాత వెర్షన్, అంటే దీని తర్వాత జనరేషన్ బాంబు హైడ్రోజన్ బాంబు. ఇది అణువులు ఫ్యూజన్ జరగటం మూలాన విపరీతమైన శక్తిని, విపరీతమైన రేడియేషన్ని, విపరీతమైన కాంతిని, ధ్వనిని ఉత్పత్తి చేస్తుంది. అది ఎంతవరకు ప్రభావం చూపిస్తుందని ఇంతవరకు ఎవరూ టెస్ట్ చేయలేదు. అణువులు విడిపోతే, అంటే అణువులు స్ప్లిట్ అయితే అణుబాంబు విధ్వంసం జరిగి అణుబాంబు పేలినట్టు, దానికే ఎంత ప్రభావం చూపిస్తుంది. అణువులు ఫ్యూజన్ జరిగి అవి మళ్ళా స్ప్లిట్ అయితే ఇంకెంత భయంకరమైన శక్తి ఉత్పత్తి అవుతుందో ఇప్పటి వరకు ఏ ప్రపంచం, ఏ దేశం కూడా టెస్ట్ చేయలేదు. హైడ్రోజన్ బాంబు అంటున్నారు దాన్ని, దాని ప్రభావం ఎంత ఉంటుందో ఇంకా తెలియదు. అవి ఏ దేశాల్లో ఉన్నాయో తెలియదు, ఎవరి దగ్గర ఉన్నాయో తెలియదు. అణుయుద్ధం అంటూ జరిగితే ప్రపంచం మొత్తం నాశనం అయిపోవటం తప్ప ఒక ఐదు వందల సంవత్సరాల తర్వాత కూడా మనం జనాలు బాగుపడతారని నమ్మకం లేదు. అందుకని ఈ అణుబాంబులు అంత ప్రమాదకరమైనవి అన్నమాట. బాంబు చిన్నదే కానీ ప్రభావం ఎక్కువ. మన పొరుగు దేశం దగ్గర నూట డెబ్బై ఉన్నాయి, మన దగ్గర రెండు వందలు ఉన్నాయి. వాడు పిచ్చోడి చేతిలో రాయిలాగా మన మీద వేస్తాడు. వాళ్ళకి ఎందుకంటే అణుబాంబు వేయటానికి మళ్ళా తర్వాత పరిణామాల గురించి ఆలోచించే స్థితిలో లేరు. మేము నాశనం అయిపోయాం, పక్కడు కూడా నాశనం అయిపోవాలనే మైండ్ సెట్తో ఉన్నారు. అందుకనే అణుయుద్ధం గురించి ఆలోచించారు వాళ్ళు. మన ఇండియా ఎప్పుడు అలా కాదు. మన ఇండియన్ ప్రప ప్రజల సంక్షేమం కోసం ఆలోచించే దేశం కాబట్టి యుద్ధాన్ని ఎప్పుడు ఆపాలో, ఎప్పుడు మొదలు పెట్టాలో, ఎప్పుడు చెయ్యాలో అవగాహన ఉన్న దేశం కాబట్టే ప్రజలు మనం సురక్షితంగా ఉన్నాం. అణుయుద్ధం అణుయుద్ధం ఇదేం చిన్నపిల్లల ఆటలు కాదు. అణుయుద్ధం అంటే ఒక వంద తరాల వరకు నాశనం అయిపోయేదాన్ని అణుయుద్ధం అంటారు. తర్వాత తర్వాత ఏది కూడా మన తర్వాత జనరేషన్ కూడా ఒక యాభై సంవత్సరాల వరకు ఇబ్బంది పడిద్ది. అందుకనే అణుయుద్ధం వస్తే అప్పుడు ఆలోచించాలి, కానీ మన వైపు నుంచి ప్రారంభించకూడదు.